డైలీ చూస్తున్నాను. నిన్నటి వరకు యాక్టింగ్ జరిగేది, ఇప్పుడు ఓవర్ యాక్టింగ్ జరుగుతూ ఉంది. మన శ్రేష్ఠ వర్మ వచ్చినప్పుడు ఏం చెప్పింది? ఒకటే చెప్పింది, ఫ్లూట్ జింక ముందు శ్రేష్ఠ వర్మ ముందు కాదని చెప్పింది. నేను ఒకటే చెప్తున్నా, శ్రేష్ఠ వర్మకి ఎలిమినేట్ అయిపోయింది కదా, ఏంటంటే ఫ్లూట్ నువ్వు నీ డాన్స్ ముందు ఊదు, జనాల ముందు కాదు. అర్థమైందా? అలా జనాల ముందు చేస్తే ఇలాగ అయిపోయింది, ఎలిమినేట్ అయిపోయింది ఫస్ట్ సారి. పేరు కాదు, ఇంక రియల్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చారు కదా, పబ్లిక్ టాక్ అయిపోయింది, మీడియాలో ఎక్కడ చూసినా అదే వస్తుంది కాబట్టి ఇంకా అయిపోతుంది.
అంటే కావాలని ఎవరైనా ఎలిమినేట్ చేపించి ఉంటారని అనుకుంటున్నారా?
కావాలని ఆమెను ఎవరు ఎలిమినేట్ చేపారు? ఆల్రెడీ ఆమెకి ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంది, బ్యాక్గ్రౌండ్ లేదే మాస్టర్ బొక్కలో దొక్కిందే, ఆమె చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇంకా మన ఆయన ఏదో హిమనీల్ అంటున్నాడు కదా, నా నడుము గిల్లాడని సంజన, ఇది ఇలియానా నడుమ గిల్లడానికి? ఆయన ఏదో ఇంత ఇంత వేసుకొని పందివారులో ఉన్నట్టుండి ఆయన గిల్లేస్తారు అటు చూడండి. ఇప్పుడు మన వరకు కోడిగుడ్డు గురించి, ఇప్పుడు అటికల గురించి వస్తా ఉంది. ఏడ చూసినా ఇంకా బిగ్ బాస్ సారి ఇంకా నాకు తెలిసి అయితే ఫస్ట్ శివబాలాజీ గారికి బిగ్ బాస్ 1 ఇచ్చారు, ఎందుకంటే అప్పుడు మన అందరం కనెక్ట్ అయిపోయి చూసాం, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. సెకండ్ సారి ఇట్లా ఇట్లా వచ్చింది. బిగ్ బాస్ 7 పల్లవి ప్రశాంత్ వరకు పర్లేదు, బిగ్ బాస్ 8 నిఖిల్ కూడా కొద్దిగా పర్లేదు. బిగ్ బాస్ 9 అయితే పూర్తిగా డిజాస్టర్ అయిపోయిందండి వీళ్ళు చేయబట్టి. మనోడేమో పులిహోర కలుపుతున్నారు రీతి వర్మ తోటి. ఇక ఏం చేస్తావు, ఆడ పులిహోర కలుపుతుంటే ఇమ్మని లాగుతారా, నాకు ఏం తక్కువ, నాకు నెత్తి మీద బొచ్చు లేదు, మిగతాది మొత్తం నేను కూడా కలుపుతాను, నేను కూడా పోయి కలుపుతా ఉన్నాడు. మొత్తానికైతే బిగ్ బాస్ లో మొత్తం అరాచకం జరుగుతా ఉంది.
ఫేవరెట్
ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఇంకా మనకి ఎవరు పవనే ఉన్నాడు, ఇంకా కొద్ది గొప్ప.
సో ప్రియా ఎలా అనిపించింది?
ప్రియా కూడా ఆమె పర్ఫార్మెన్స్ కూడా పర్లేదు. సుమంత్ శెట్టి కూడా కొద్దిగా పుంజుకుంటున్నాడు కదా, బలం వచ్చేస్తుంది ఆయనకు కూడా. అలా భరణి రాము రాథోడు ఇంకా ఆమె చెప్పింది అది వెళ్ళేటప్పుడు రాము రాథోడు జెన్యున్ గా చేస్తాడని, జెన్యున్ గా ఉన్నాడు ఆయన కూడా. కాకపోతే కామన్ మ్యాన్ లేడుగా, కామన్ మ్యాన్ లేరు కాబట్టి ఇంకా కామన్ మ్యాన్ అంటే ఎవరండి, ఒక పానీపూరి బడ్డీవాడు, ఒక ఆటో డ్రైవర్, ఇలాంటి వాళ్ళని పెడితే కొద్దిగా ఎంకరేజ్ ఉంటది. ఎవరిని పెట్టినప్పుడు ఇంకా మనకు కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయిపోయాం ఈ సీజన్ 9 అయితే. నాగార్జున గారి కోసమే చూడాలి. నచ్చలేదా అంటే సెలబ్రిటీస్ అయితే నచ్చుదును, కామన్ మ్యాన్స్ అని చెప్పి మళ్ళీ యూట్యూబ్ స్టార్ పెట్టారు కాబట్టి నాకు నచ్చలే.
సెలబ్రిటీస్ లో అయినా ఎవరైనా నచ్చారా?
సెలబ్రిటీస్ లో అయితే చాలా మంది ఉన్నారు పెట్టారండి. ఇప్పుడున్న సెలబ్రిటీస్ లోనా సంజన గారు పర్లేదు, ఆయన బాగానే ఆడుతున్నారు. కానీ ఏమన్నా కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. అంటే జనాల మీద ఇప్పుడు వాళ్ళకి రెమ్యునేషన్ 2 లక్షలు 3 లక్షలు. బాలయ్య బాబు ఆమె పేరు ఏది ఉందో, బాలయ్య బాబు సినిమాలు చేసింది ఆమె పేరు ఆ లక్ష బాప, ఆమె రెమ్యునేషన్ 3 లక్షలు. ఇవన్నీ డబ్బులు ఏడా జనాల మీద రుద్దుతా ఉన్నారు. ఇప్పుడు మనందరం చూస్తేనే కదా వాళ్ళకి డబ్బులు వచ్చాయి. ఇవన్నీ జనాల మీద పెట్టి వాళ్ళకి లాస్ట్ కి మనం పిచ్చోళ్ళం, వాళ్ళు కాదు. వాళ్ళకి రెమ్యునేషన్ వస్తూనే ఉంది, వాళ్ళు ఎలిమినేట్ అయిన డబ్బులే, వాళ్ళు అందులో ఉన్న డబ్బులే, ఆఖరి కప్పు కొట్టిన డబ్బులే. మనం పిచ్చి జనాలం, మనమే పిచ్చోళ్ళం. మన బిగ్ బాస్ కి వెళ్ళాలని ఉంటది ఎవరికైనా, కాకపోతే కామన్ మ్యాన్, నేను కామన్ మ్యాన్ ఇవ్వలేదు కాబట్టి ఇంక వెళ్ళలేము, అంతే. అయిపోయింది కదా ఆల్రెడీ సీజన్ 9 అయిపోదానికి వస్తానే ఉంది. ఇంకా ఫస్ట్ వీక్ అయిపోయింది, సెకండ్ వీక్ రన్ అవుతుంది, ఇంకేం గట్టిగా అంటే ఇంకో కళ్ళు మూసుకలు తెరిస్తే అయిపోతుంది.
ఓకే, ఉన్న వాళ్ళలో టాప్ 5 ఎవరు?
ఉన్న వాళ్ళలో టాప్ 5 అంటే ఇంకా మన పవన్, సంజన, ఇంక వీళ్ళే ఉన్నారు ఇంకా నాకు తెలిసి.
ఇంకా ముగ్గురు పేర్లు చెప్పండి, ఇద్దరే చెప్పు. పవను, సంజన అన్నారు.
రీతు ఉంటదా?
రీతు, నేను రీతు గురించి మొన్నే చెప్పాను, రీతు ఉంటది. ఇప్పుడు ఒకరిని ఎలిమినేట్ చేసేసారు కదా శ్రేష్ఠ వర్మని, ఇంక రీతువే ఉంటది మెయిన్ గా వచ్చేది లీడ్ లో.
జెన్యున్నే, కాకపోతే ఇంకా చేసిండ్రు, ఇంకా తప్పదు కాబట్టి చేసిండ్రు.
అంటే కొంచెం ఫేమ్ ఉంది కదా అన్న శ్రేష్ఠకి.
అంటే ఎందుకు ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చిందంట?
ఎందువల్ల ఫేమస్ ఉందమ్మా? ఫేమ్ ఎందువల్ల ఉంది తెలుసా?
నెగటివిటీ డాన్సర్ ఉంది, చాలా వాటికి కొరియోగ్రాఫ్ చేసింది.
డాన్సర్గా లేదమ్మా, మీరు డాన్సర్గా ఉందని అంటున్నారు. డాన్సర్గా ఎక్కడుంది? ఏదైతే మన గురించి ఆమె కొద్దిగా ఫేమస్ అయింది. ఏంటంటే కొన్ని కేసులు జరగడం వల్ల అట్లా ఫేమస్ అయింది. సరే, ఏది సినిమాలో అవకాశం ఇవ్వలేదు కాబట్టి సో బిగ్ బాస్ అవకాశం ఇచ్చిండ్రు.
ఇద్దరు బాగా కనెక్ట్.
బిగ్ బాస్ కి ఆమెని సెలెక్ట్ చేసిండ్రు. సో సంతోషపడాలి ఇంకా అమ్మాయి. సరే, ఏదో ఒకటి సినిమాలో అవకాశం ఇవ్వాలి కదా. సో ఇక్కడ వచ్చి అయినా నిరూపిస్తుంది అంటే ఏం లేదు ఇక్కడ గిట్ట.
మన సంబంధం లేదు.
సో ఆమె ఎలిమినేట్ చేసేసారు. అంటే ఏం ఎంటర్టైన్ లేదు, ఏం లేదు, అసలు బిగ్ బాసా కాదా అనిపిస్తుంది నాకు, అట్లుంది.
నచ్చలేదు ఈసారి బిగ్ బాస్ మీకు?
నచ్చలేదు. కాకపోతే అగ్ని పరీక్షలో ఏదైతే పెట్టిండ్రో కొంతమందిని సెలెక్ట్ చేయరు అనుకున్నా, అసలు అగ్ని పరీక్షనే ఫెయిల్ అనుకున్నా. కాకపోతే కొంతమందిని కంటెస్టెంట్స్ తీసుకొని బిగ్ బాస్ లో పెట్టిండ్రు. గుండు అతను స్పెషల్ గా చెప్పాలంటే అరగుండు చేసుకొని సో ఆయన చాలా బిగ్ బాస్ లో గిట్ట బాగా ఎంటర్టైన్ చేయడం కానీ అందరినీ సమాధానం, ఆ గుండంకుల్ది ఒక సమాధానం అయితే రాయితో కొట్టినట్లుంది.
గుండంకుల్
సో అట్లా ఇచ్చేస్తుండు. సో గుండంకుల్ని సెలెక్ట్ చేసి చాలా హ్యాపీగా ఉంది.
ఇమాన్యుయల్ ఆడా అని అన్నారు కదా, కరెక్ట్?
ఏమన్నా నేనైతే బిగ్ బాస్ కొద్ది కొద్దిగా చూస్తున్నా, సో అంత చూడట్లేను. ఒకటి ఏంటంటే గుండంకుల్ బాగా మంచిగా ఆడుతున్నాడు ఇది.
ఆయనేనా మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
సో అనుకోవచ్చు ఈసారి. సరే,
కప్ ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
ఇంకా గుండంకులకి అందులో డౌట్ ఏముందమ్మా?
ఇంకెవరు మంచిగా ఆడతలేరా? తనూజ గాని సంజన గాని?
లేదు, అంత అనిపించట్లేదు నాకైతే. సో గుండంకుల్ కప్పు కొట్టబోతుండే ఈసారి,
ఆయనకే వస్తుంది.
అతని మీదనే కాంప్లైంట్లు ఎక్కువ ఇస్తారు కదా.
రాసి పెట్టుకో. అదే కదా, జెన్యున్గా ఆడేటోనే కంప్లీట్ ఎక్కువ వస్తుంది. సో ఆయన అడిగిన దానికి సమాధానం రాయితో కొట్టినట్లు ముఖం మీద కొడుతుండు. సో అందు గురించి ఆయనకు నెగిటివిటీ కొద్దిగా బాగా.
ప్రతి వీక్ ఆయనే నామినేషన్ చేస్తే ఓట్స్ వస్తాయా?
ఓట్స్ చేస్తారు మాలాంటి వాళ్ళు, అప్పుడప్పుడు చూసేవాళ్ళు వేయాలి కంపల్సరీ, ఆయనను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.